Hello,
Sir hello, praise lord అండి.
Praise lord sir.
అయ్యా హలో.
చెప్పండి.
సార్ సార్ మాది గుడివాడండి.
బ్రదర్.
ఆ, ఒకసారి ఏదో వచ్చినట్టు గుర్తు, మీరు నెంబర్ ఎప్పుడో తీసుకున్నాను.
గుడి గుడివాడ.
ఆ,
అంటే నా పేరు రాజే బ్రదర్.
రాజుగారే కదా? ఆ, గుడివాడ. ఆ,
అంటే ఒకసారి అంటే ఎంతకాలం ఉండొచ్చు బహుశా?
ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, టూ త్రీ ఇయర్స్.
అంటే గుడివాడ అంటే ఇప్పుడు అది కృష్ణా జిల్లా గుడివాడ బ్రదర్?
అవునండి. అది అదే మీరు తిరుగుతూ పరిచర్య చేస్తుంటారు కదా.
అవును, గాడ్ సర్వెంట్లే ఇక్కడ గుంటూరులో.
ఆ, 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 ఆ. అదే అదే ఎప్పుడో మీరు కలిసినట్టు గుర్తు సార్ మనం.
బ్రదర్.
ఆ, నేను రియల్ ఎస్టేట్ బిజినెస్ నాది. ఆ, గుడివాడ బస్ స్టాండ్ దగ్గరే మా ఆఫీసు. అక్కడే. ఆ, అదే ఒకసారి ఎప్పుడో కలిసాం మనం. ఉమ్, నిన్న లాస్ట్ వీక్ నేను వె- వెంచర్ ఓపెన్ చేసి ఎమ్మెల్యే గారిని పిలిచి ఓపెన్ చేసాము. అప్పుడు ఎవరైనా పిలుద్దామని చూస్తే మీ పేరుంది రాజుగారు అని. అప్పుడు మా ఇంట్లో వాళ్ళు కూడా ఏమైనా ప్రార్థన పెడదామంటే సరే అని మా పాస్టర్ గారు చేద్దాం అనుకుంటే ఆయన పేరు స్టీఫెన్ రాజు. ఉమ్, మీరండి?
నా పేరు కూడా రాజే.
ఆ,
అంటే మాది అంటే హెబ్రోన్ ఫెలోషిప్లే.
ఆ, ఎప్పుడు అనుకుంటారు చెప్పా.
భక్త సింగ్ గారు ఉందా?
భక్త సింగర్. ఆ, ఆ, ఆ.
హెబ్రోన్ ఫెలోషిప్ గుడివాడలో కూడా ఉంది మందిరం.
పోన్లే, పోన్లే. ఆ, అదే అదే, ఆ. ఇప్పుడు మనకెవరండి పెద్దవాళ్ళు? మీరేనా ఇంకెవరైనా ఉన్నారా?
అంటే ఇక్కడ నేను ప్రజెంట్ అంటే పిడుగురాల్లో బ్రదర్ సేవ నాది.
ఆ,
అంటే
ఓకే ఓకే. ఇప్పుడు ఇంకొకటి స్టీఫెన్ పాల్ గారు అనేది nine eight double six three five double three two one ఏదో స్టీఫెన్ పాల్ గారు పెద్ద పాస్టర్ గారు అని ఇచ్చారు అప్పుడు.
స్టీవెన్ పాల్ అన్న మేళ్ళ వాగులో ఉంటాడు.
ఉమ్, ఉమ్. ఆ, ఆ నెంబర్ ఇచ్చారు మీరు. అదే నాకు గుర్తుంది బాగా.
అవును, స్టీవెన్ పాల్ అని మేము కలిసే ఉంటాం బ్రదర్. మేము
ఆ, ఆయన పెద్ద పాస్టర్ గారా?
అంటే కలిసే ఉంటాంలే.
ఆ, ఓకే. ఓకే. మీదేమో nine seven zero four six double six four nine five two మీది.
అంటే మేమిద్దరం ఒకసారి కలిసి ఇచ్చాం కదా.
హ్మ్. హ్మ్. ఏదో మొత్తానికి గుడివాడొచ్చినప్పుడు ఏదో సమ్ ఏదో జరిగింది. ఆ! మా గురువుగారు నెహ నెహెమ్యా అని ఏదో అన్నారు. Nine two nine three double five one five double zero.
అవునవును, Nehemiah గారు అంటే జిల్లా సేవకుడు ఆయన.
ఆ! ఆయన పెద్ద సేవకుడా? ఓకే. ఓకే.
అవునవునవును.
పోన్లే. అదే నాకు బాగా గుర్తుంది. లేకపోతే మొన్న ఏం లేదు. అంటే ఓపెనింగ్‌కి పిలుద్దామని వెళ్తా ఇక్కడ ప్రార్థన పెట్టిద్దామనే ఆలోచనతో అదే అదే అలా చేసాము.
అదే బ్రదర్.
సరే చూస్తే ఇక మీ నెంబరుంది. పోన్లెండి. ప్రైజ్ లార్డ్ అయ్యగారు బాగున్నారా?
బాగున్నాం బాగున్నాం బ్రదర్, బాగున్నాం.
ఆ! ఎక్కడ మీరు పిడుగురాళ్ళా?
పిడుగురాల
పిడుగురాళ్ళ ఎక్కడ మంది?
మెయిన్ అది ఇప్పుడు బస్ స్టేషన్ ఉంది కదా, బస్ స్టేషన్ వచ్చారు ఎప్పుడన్నా బయట?
ఆ! ఆ! వచ్చా వచ్చా పిడుగురాళ్ళు తెలుసండి.
బస్ స్టేషన్ పక్కనే ఉంటుంది చర్చి మందిరం.
ఆహా! ఏం చర్చండి?
అదే బెత్లెహేము ఎఫ్రాతా మందిరం పేరు.
ఆహాహా!
రండి ఎప్పుడు వచ్చినప్పుడు ఆయన.
ఖచ్చితంగా, ఖచ్చితంగా పాస్టర్ గారు. ఆ! నేను ఇక్కడ మా పాస్టర్ గారు స్టీఫెన్ పాల్ గారు ఉండేవారు. ఇప్పుడు ఆయన కొంచెం ఊర్లో లేరు. ఆయన ఇప్పుడు బెంగుళూరు అటు వెళ్ళిపోయారు.
ఆహా.
ఇక నేను అంతకుముందు ఒక నాలుగు వందల ఇరవై గజాలు నా స్థలం ఉంటే ఆయనకి చర్చి కట్టుకోమని ఇచ్చా. హ్మ్. అయితే ఆయనేంటంటే ఇక ఆయన ఆహ్, కొంచెం అమెరికా నుంచి ఫండ్స్ అయ్యి వచ్చే పనుందండి. బెంగుళూరులో మీటింగ్ ఉందని చెప్పి వెళ్ళాడు. పోయి కూడా ఫో త్రీ, ఫోర్ ఇయర్స్ అవుతుంది రాలే ఇంకా. వాళ్ళకి కొంచెం అమెరికాతో కొంచెం లింకప్‌లున్నాయి. హ్మ్. అదో వాళ్ళు చేస్తున్నారు. అట్లా అన్నమాట. పోన్లెండి. మీరెప్పుడైనా వస్తే రాండి పాస్టర్ గారు.
తప్పకుండా సార్, నేను ఫీడ్ చేసుకుంటాను నెంబర్ మీది.
హ్మ్. హ్మ్. చేసుకోండి. నా పేరు దానియేలు. చేసుకోండి సార్. మనం కలుద్దాం ఎప్పుడైనా.
తప్పకుండా తప్పకుండా సార్.
ఆ!
ఓకే.
ఇక్కడ ఇప్పుడు ఎంతమందొస్తారు మన చర్చికి?
ఇక్కడ వస్తారు బ్రదర్, ఒక వంద నూట పది మంది వస్తారు.
పోన్లెండి. ఆ! పర్లేదా ఏమన్నా వస్తున్నాయా దశమభాగం అది పర్లేదా?
బ్రదర్
దశమభాగం అది పర్లేదా?
ఆ పర్లేదు, బాగానే బాగానే ఉంటాను.
బానే ఉందా? ఆదివారం కానుకలవి?
అంటే అవి మనకు సంబంధం ఉండదులే బ్రదర్, వాళ్ళు మనకి ఒక టెన్ థౌజండ్ గిఫ్ట్ ఇస్తారు.
హ్మ్. ఆదివారం.
ఇక అన్నీ ఇక మందిరం అకౌంట్లో వేసి మందిరం పరిచర్య కూడా వాడుతూ ఉంటాం అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా.
కానీ చాలా గొప్ప పరిచర్య సార్ మరి. ఇంకెవరన్నా పెద్దవాళ్ళుంటే ఎవరన్నా నంబర్ ఇస్తారా సార్? ఏమన్నా మాట్లాడమంటే ఒకేళ ఆహ్, ప్రార్థన పెట్టుకుందాం అనుకుంటున్నాను.
అదే సార్.
కొంచెం నేనది ఆహ్, ఒకవేళ అంటే ఔట్ స్టేట్ అయితే కొంచెం నేను ఫ్లైట్ టికెట్ అది ఏస్తాను. ఇన్ స్టేట్ అంటే కారు పంపిస్తాను అట్లా.
అదే అదే
ఆ! చే మన కేఏ పాల్ గారిని ట్రై చేశాను. ఆయన ఇప్పుడు ఇండియాలో లేనన్నారు.
ఆ! ఆ తర్వాత పిడి సుందరరావు గారు కూడా ట్రై చేసాం, కుదరట్ల.
ఆ,
పిడి సుందరరావు గారు.
ఉహు.
పరిస్థితులు. అట్లా. మీ దృ
నేను ఒకసారి మాట్లాడి చెబుతా బ్రదర్ మీకు.
మీ దృష్టిలో ఎవరున్నారు? ఎవరన్నా ఉన్నారా?
ఆ, అంటే మాట్లా అదే అంటే ఈయన జిల్లా సేవకుడు నెహెమ్యా గారు అని.
ఆ! ఆ! ఆ!
అంటే ఇక్కడ ఇప్పుడు మొత్తం ఒక నూట యాభై సంఘాలకి హెడ్లే ఆయన.
ఓహ్! నూట యాభై సంఘాలండా?
ఆ, హెడ్ ఆయన.
నూట యాభై సంఘాలంటే ఎంతమంది ఉంటారు సార్?
సేవకులే ఉంటారు వంద మంది దాకా, పాస్టర్ గారులే వంద మంది ఉంటారు.
హుహు. హ్మ్. ఓకే. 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 ఓకే.
ఉమ్.
నూట యాభై సంఘాలకి వంద మందికి హెడ్డాయనా?
ఆ, ఆ, దాదాపు అంటే జిల్లా మొత్తానికి.
ఆ!
ఆ,
బావుందండి మీది. బాగా పెద్ద పరిచర్య అయితే.
ఆ, అవునవును.
ఆ! చాలా పెద్ద పరిచర్య.
ఉమ్.
చాలా గ్రేట్ అండి.
ఆ, బ్రదర్, ఆ.
ఆహా! సరే, నేను మీకేదన్నా కావాలంటే నేను సహాయం అర్థంగా ఉంటాను. మీకు ఇబ్బంది హ్మ్.
నేను ఫోన్ చేస్తా బ్రదర్, నీకు చేసి ఆ నెంబర్ ఇస్తా, మాట్లాడదు సరేనా?
ఏవండీ?
అదే ఆ పాస్టర్ గారి నెంబర్ ఇస్తాలే, మాట్లాడతారు కానీ.
ఎవరు?
అదే నెహెమ్యా గారిది.
ఆ! ఉందిగా number nine two nine three five double five one five double three double zero ఇదేనా?
ఆహా, ఆహా, ఉందా? ఆ, ఆ, ఆ.
ఇంకోటి లేదా? ఇంకోటుందా ఏమన్నా?
అంటే ఇంకోటి ఉండాలి, చూస్తాలే. అంటే అదేలే రన్నింగ్లో ఉండాదిలే.
అదేనండి. Nine two nine three double five one five double zero
ఆ, ఆ, ఆ. ఉహు, ఉహు.
అదే ఉందా? అదేనా?
అదే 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 అదేలే బ్రదర్, అదేలే, అదే అదే.
ఇంకోటేమన్నా ఉందా? అదేనా? హ్మ్.
ఉమ్.
ఇంకేమైనా ఉంటే చెప్పండి ఏదన్నా.
సరేలే బ్రదర్, తప్పకుండా ప్రార్థన చేద్దాము.
ఆ! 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 ఇప్పుడు పాస్టర్ గారు,
సరే బ్రదర్. ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఏం లేదు.
ఆ,
నేను బైబిల్ చదివానండి.
ఆ,
ఆడ ఒక ఈ యో హోషేయ రెండో అధ్యాయంలో ఒకటి నుంచి ఐదులో ఏముందంటే, మీ తల్లి పోకిరి చూపులు చూడకయు తన స్తనములకు పురుషులను చేర్చుకొనున్నట్లు మీరు ఆమెతో వాదించండి అని ఉంటది.
ఆ, ఆ, ఆ. ఎక్కడ బ్రదర్ అది?
ఆహ్, యోషియా రెండో అధ్యాయం.
ఆహా,
కానీ
హలో.
ఆ! అదే ఎందుకని అలాగుందంటున్నా.
ఆ, అంటే అది హోషియా గ్రంథం అంటే ఇస్రాయేల్ ప్రజలకను దేవునికి, అంటే దేవుడు ఇస్రాయేల్ ప్రజల మీద రాయించినాడు ఆయన.
హ్మ్.
అంటే ఇస్రాయేల్ ప్రజలు దేవునికి వ్యతిరేకంగా విరోధ భావంతో వాళ్ళు జీవిస్తారన్నమాట.
ఆహా! దేవుడికి వ్యతిరేకంగా ఉంటే అవునవును.
ఆ విరోధంగా జీవిస్తారు, దాని గురించి దేవుడు వ్యతిరేకించాడు అక్కడ.
ఆ!
ఆ, అట్లా.
అదేలే. అది అదే ఉంది. హోషేయ తొమ్మిది కూడా అదే చెప్తాడు.
అవును అవునవును అవునవును.
పురాతన యెహోవా మాట ఇశ్రాయేలు వారు ఆహ్, వినకపోతే వాళ్ళు పిల్లల కంటే ఆ గర్భఫలాన్ని నాశనం చేస్తానంటాడు యెహోవా. దేవుడి మాట వినకపోతే దేశం నుండి వెలేస్తానంటాడాయన.
అవునవును.
ఆ! అది అదేలే అది కరెక్టే మీరు చెప్పింది. అంటే దేవుడి మాట ఇనకపోతే అలా చేస్తారు గదా!
అదే అదే అవునవును బ్రదర్, అవును
ఆ! ఇప్పుడు దేవుడి మాటంటే ఏంటసలు?
బ్రదర్. అదే ఇప్పుడు ఒక సంఘ ప్రార్థన ఉంది ఏడున్నరకి, నేను తర్వాత మాట్లాడతాను ఒకసారి.
ఆ! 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 చిన్న చిన్న విషయం సార్. గురుగారు.
చెప్పండి.
ఇప్పుడు మ మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయారు గదా!
అవునవును.
అదెక్కడుంది?
ఎందుకు లేదు? లోక పాపములను మోసుకుని పో దేవుని గొర్రెపిల్ల అని యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో ఉంటుందిగా.
ఎక్కడ? అట్లా కాదండి. యేసు వారి పేరట అన్నా. ఇప్పుడు దేవుని గొర్రెపిల్ల అన్నారు. దేవుని గొర్రెపిల్ల ఇప్పుడు దానియేలు దేవుని గొర్రెపిల్లే, రోజు రాజుగారు కూడా దేవుడి గొర్రెపిల్లే గదా! మీరు గూడా. ద అది రాదు. ఇప్పుడు విచారణ క్రమంలో ఈయన దైవ దూషణ చేస్తున్నాడని చెప్పి పట్టిస్తారు గదా! అందుకే కదా చంపమనేది. అవును గదా!
అవును.
ఆ! మరి అక్కడ దేవుని పాపాలు లేవు ఎందుకు లేవు? అది కదా నేనడిగేది.
సరే బ్రదర్, నేను మాట్లాడతాను. ఇప్పుడు నాకు చర్చి ప్రే టైం అయింది ఏడున్నరకి, నేను తర్వాత మాట్లాడతాను.
ఆ! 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 మీరు ఉండేదెక్కడండి?
పిడుగురాల.
పిడుగురాళ్ళేనా? ఇప్పుడు సరే ఇప్పుడు ఒక్కటే ఇప్పుడు మత్తయి ఇరవై ఆరులో చూడండి అది ఉంటది మీకు ముప్పై ఆరు నుంచి నలభై ఏడు.
పిడుగురాల.
యేసు మరణానికి భయపడి తండ్రి నీ చిత్తం అయితే ఈ గిన్నె నా నుండి తప్పింపుము అంటాడాయన. ఆయన చావు భయంతో హ్మ్. ఆయన ప్రార్థన చేస్తాడు ముమ్మారుగా.
అదే బ్రదర్.
ఆ! అది ఇంకొకటేందంటే మత్తయి ఇరవై ఏడులో గూడా యాభై ఏడు నుంచి యాభై ఎనిమిది చూడండి. విచారణ క్రమంలో పట్టుకొని మేధావులు మహాప మహానుభావులందరూ యాజకులు యేసుని చంపమని ఆయనకు విరోధంగా సాక్ష్యం చెప్తారు. వీడు దేవాలయాన్ని గూర్చి మూడు రోజులు కట్టిస్తా అంటున్నాడు. కాబట్టి వీడిని చంపాలి. అంటే దేవుడిని వెదిరి ఎదిరిస్తున్నాడని.
సరేలే తర్వాత మాట్లాడతాలే నేను.
ఆహ్, ఇప్పుడు కాదు సార్ కరెక్టే.
ఓకే సరే, కాదు కాదు ఇప్పుడు నాకు టైం ఉంది, నాకు ఇప్పుడు ఏడున్నరకి నేను మాకు సంఘ ప్రార్థన ఉంది దానికోసం.
ఇప్పుడు ఇది ఎందుకు లేదు? అయ్యో! కాదండి. నేను అడిగేది గూడా నేను ప సార్ ఒక్క నిమిషం గురుగారు.
అదే నేను తర్వాత తర్వాత మాట్లాడతాలే.
చిన్న